మీరు ఊడంగా తపస్సు చేయాలంటే మూడు విధములైన తపస్సులు. అందుకోసమే ప్రాప్యపుణ్యకృతాన్ లోకానుషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీతం శ్రీమతాంగేహి యోగభ్రష్టోపి జాయతే. ప్రాప్యపుణ్యకృతాన్ లోకానుషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీమతాంగేహి యోగభ్రష్టోపి జాయతే. పరమాత్మ చింతన చేస్తూ చేస్తూ ఆ జన్మలో ముక్తి పొందని వాళ్ళు ఈ జన్మలో ఆ పరమాత్మ చింతన చేసినందువల్ల కైవల్యాన్ని పొంది తీరుతారు. ఇది కనిష్ఠులైన తపస్వి. వీళ్ళు తన యొక్క కర్మరాశులు తొలగించుకుంటారు. వీళ్ళు తన పాపరాశులు తొలగించుకొని కైవల్యాన్ని పొందేవారు ఒక రకము. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. పూర్వజన్మలో తపస్సు చేసి చేసి కొంచెము ఆ పరిపక్వ స్థితి రాక ముందుకే శరీరాన్ని వదిలిన వారు పుట్టుకతోనే తల్లిదండ్రులు పవిత్రాత్ములుగా ధర్మాచరణ పరాయణులుగా ఉంటారు. సనాతన ధర్మాన్ని ఆచరించిన పుణ్యపురుషులుగా ఉంటారు. అక్కడ పుట్టి అక్కడి నుంచి సాధనానుష్ఠానములు చేస్తే ప్రకృతిని జయించి ఆ జన్మలో ముక్తాత్ములైపోతారు. ఇట్టి పుణ్యపురుషులు అరుదు అన్నాడు కృష్ణ పరమాత్మ. ఇది ఒక విధమైన తపస్సు. అది కనిష్ట స్థితి, ఇది మధ్యమ స్థితి, ఉత్తమ స్థితి. నారదాది మహర్షులు, వాల్మీకాది మహర్షులు, వ్యాసాది మహర్షులు, సనకాది మహర్షులు, కలియుగంలో రమణ maharshi, మలయాళ స్వాములారు, వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, జగద్గురు శంకరాచార్య వారు, రాఘవేంద్ర స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మున్నగు ఎంతోమంది పుణ్యపురుషులు తపస్సులు చేసి వాళ్లకు కర్మశేషము లేదు. వాళ్ళకు జన్మశేషం, కర్మశేషం అంటే జన్మశేషం ఉంటుంది. వారు పోయిన జన్మలో దైవ ప్రేరణ వల్ల పుట్టి సనాతన ధర్మాన్ని ఉద్ధరింపచేసి వాళ్ళు తేజోమండలంలో బ్రహ్మసుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ పుణ్యపురుషులెల్లరూ కారణ జన్మలు. దైవం ఉండి, ఓ నాయనలారా, పలానా చోట అధర్మం ఉంది, మీరు వెళ్ళి అధర్మాన్ని నిర్మూలన చెయ్యండి, అట్టి భక్తులను ఉద్ధరించండి అని దైవ ప్రేరణ పొంది వచ్చి వాళ్ళకు తపస్సు చేయవలసిన అవసరము లేదు. వాళ్ళు పుట్టుకతోనే కాంతాకనకములకు ప్రకృతికి దూరమై ఉంటారు. పూర్వ పుణ్య వశాత్తు వల్ల పాపము పుణ్యములకు అతీతులుగా ఉంటూ ఇది మాయా, ఇది ధర్మము, ఇది అధర్మము, ఇది పరమాత్మని తెలుసుకొని సత్యాసత్యములు గ్రహించే శక్తి చిన్నప్పటి పుట్టుకతోనే ప్రారంభమవుతుంది పుణ్యపురుషులకు.
వాళ్ళు వెంటనే ఎప్పుడు సాధనానుష్ఠానాలు అభ్యసిస్తూ ఉంటారు. వారు వారి నిమిత్తము కాదు, లోక శ్రేయస్సుకై. తాను చేయకపోతే లోకము చెయ్యదు. కావున తాను చేస్తూ తాను ఆచరిస్తూ ఆ తపస్సును భక్త మానవాళి ఉద్ధరించుట నిమిత్తమే వాళ్ళ మనసు ప్రకృతిలో పోకుండా వాళ్ళ మనసుకు తోడుగా పంపుతుంటాడు తన తపోశక్తిని. మాయలో మునుగకుండా ఆ గురుదేవులను సంపూర్ణముగా నమ్మిన భక్తులకే అది సిద్ధిస్తుంది, గురుదేవులు అనుగ్రహిస్తాడు. అట్టి పుణ్యపురుషులైన భక్తులకు సహకరిస్తూ వాళ్ళను ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ కైవల్యాన్ని చేర్చుతాడు. ధర్మాచరణ పరాయణుడై తాను ఆచరిస్తూ ధర్మాచరణ పరాయణులుగా తీర్చిదిద్ది భక్త మానవాళిని ఉద్ధరిస్తుంటారు. కారణజన్ములైన అవతార పురుషులు, దైవ ప్రేరణతో పుట్టినటువంటి మహర్షులైన పుణ్యపురుషులెల్లరూ కూడా వీళ్ళకు పాపములకు పుణ్యాలకు అతీతులుగా ఉంటారు. వీళ్ళు ఉత్తమ పురుషులు, వాళ్లకు మోక్ష స్వరూపులై భాషిస్తుంటారు. కావున ఈ మూడు విధములైన తపస్సులు సుమా. అందుకోసమే ముక్తాత్ములైనటువంటి పుణ్యపురుషులు చెప్పినట్టు ఆచరించాలా. వాళ్ళు ఏది చెప్పుతారో అదే ఆచరించాలా. అన్య మార్గములు పాప మార్గములన్నీ కూడా అవి కట్టేసి అవి త్రుంచేసి సనాతన ధర్మాన్ని ఎవరు ఆచరిస్తుంటారో వారు గురుకృపకు పాత్రులైపోతారు, వాళ్ళు తరించగలుగుతారు. అందుకోసమే తపోభిః క్షీణ పాపానాం శాంతానాం వీతరాగినాం ముముక్షూనామపేక్షోయం ఆత్మబోధో విధీయతే. తపస్సు వల్ల సమస్త పాపాలు తొలగింపబడి ముక్తాత్ములైపోతారు. కర్మశేషమున్నటువంటి పుణ్యపురుషులు ఆ సమస్త పాపములు తొలగింపబడాలంటే తపస్సు చేసుకోవాలా. శాంతానాం వీతరాగినాం, శాంతం వల్ల రాగ ద్వేషాదులు తొలగించుకొని కైవల్యాన్ని పొందగలుగుతారు. దైవ చింతన చేస్తూ దైవాచరణ కలిగినటువంటి వారికి క్షమ శాంతం వల్లనే ఎవ్వరు తిట్టినా దూషించినా వాళ్ళను నిన్ను పూజించినా క్షమ కలిగి ఉన్నటువంటి వారికి, క్షమావ్రతము పూనినటువంటి పుణ్యపురుషులకు మాత్రమే రాగద్వేషములు తొలగిపోతాయి. రాగము ద్వేషములు ఈ మమకారములు ఈర్ష్యద్వేషాదులు తొలగింపబడి బ్రహ్మసుఖమును పొందగలుగుతారు. అందుకోసమే ఈ శాంతం అనేది చాలా గొప్పది. ఎవరు దూషించినా, వాళ్ళు పూజించినా, స్తుతించినా, మిమ్మల్ని నిందించినా బ్రహ్మార్పణం శివార్పణం అనండి.
అట్టి పుణ్యపురుషుల కదా శాంతి లభిస్తుంది. నన్ను తిట్టినా నన్ను తిట్టినా ఉంటే ఆ తిట్టిన శరీరం ఉండదు, తిట్టించుకున్న శరీరం ఉండదు. మట్టి పాలైతే ఒకరోజు ఆ మట్టి శరీరాలపైన భ్రమలు వదులుకొని మాధవును మీరు స్మరిస్తూ ఉండండి. అప్పుడు కదా మీ జన్మ ధన్యతగాంచుతుంది. అందుకోసమే మీరు అట్టి సుఖమును పొందాలంటే సమస్త ప్రాణుల యందు కరుణ కలిగి ఉండండి అని వేదవ్యాస భగవానుల వారు మహాభారతమునందు ఒక దివ్య శ్లోకమును చెప్పియున్నారు. నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయా మైత్రీ చ భూతేషు దానం చ మధురా చ వాకు. ఆ భగవంతుడి యొక్క కరుణా కటాక్షాన్ని పొంది మానవాళి చేత మీరు మన్ననలు మన్ననలు అందుకోవాలా. మానవాళి చేత కీర్తింపబడి మహా ఈయన మంచి పుణ్యపురుషుడు మహాత్ముడని మానవాళి చేత కీర్తింపబడి దేవతల చేత కూడా మీరు కీర్తింపబడి ఈ ముల్లోకముల చేత స్తుతింపబడాలంటే ఈ వ్రతమును పూనండి. ఈ ముల్లోకాలు వశము కావాలా అనగా ముల్లోకముల వాసులందరూ కూడా, ముల్లోక వాసులందరూ కూడా మిమ్మలను మంచివారు, పుణ్యపురుషుడు, పరమభక్తుడు, మహాపుణ్యపురుషుడు అని అందరి ద్వారా స్తుతింపబడాలంటే ఇట్టి వ్రతమును మీరు పూనండి. అప్పుడు కదా మానవాళి ఏమి నిర్ణయించిందో దేవుడే అది నిర్ణయిస్తాడు అని శాస్త్రములు యందు చెప్పబడింది. నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయా మైత్రే చ భూతేషు దానం చ మధురా చ వాకు. అందరూ కూడా అందరి చేత మన్నలను అందుకొని మీరు కీర్తింపబడాలంటే, అందరి మీకు వశులు కావాలంటే దయ కలిగి ఉండండి, అహింసావ్రతాన్ని పూనండి, అందరితో మైత్రీ భావన కలిగి ఉండండి, శక్తి కొలది దీనులకు దాన ధర్మాలు చేసుకోండి. దయామైత్రీ చ భూతేషు దానంచ మధురా చ వాకు. తీయటి మాటలు పలుకుతూ ఉండండి, కఠినోక్తులు పలకకుండా. మీరు కఠినోక్తులు పలకకుండా మాటలు మాట్లాడుతుంటే తీయటి తేనె తాగుతుంటే ఇంకా ఇట్లా సప్పరిస్తుంటాము. తన మిత్రుడు మిత్రురాలు మాట్లాడుతుంటే ఇంకా వినాలని ఉత్సాహం కలిగేలాగున మీరు తయారైనప్పుడు మీ జన్మ ధన్యతగాంచుతుంది. అందుకోసము కదా నహీదృశం సంహన్నం త్రిషు లోకేషు విద్యతే.
ఈ ముల్లోకముల యందు గొప్ప వ్రతము ఏది? ఈ ముల్లోకవాసులను ఆకర్షితులను చేసే వ్రతము ఏది? ముల్లోకవాసులు మిమ్మల్ని కీర్తించే వ్రతము ఏది అంటే దయ కలిగి ఉండండి, అహింసా వ్రతాన్ని పూని ప్రతి ప్రాణిలో దేవుని చూడండి, ఏ ప్రాణిని బాధించకండి. మైత్రి భావనతో మిత్రస్య భావ మైత్ర, సూర్యుడు మిత్రుడని పేరున్నది. సూర్యుడు మక్కినా మక్కకున్నా అందరికీ వెలుతురును ఎలా ప్రసాదిస్తున్నారో, మీకు అపకారము చేసినా ఉపకారము చేసినా సరే, మీకు అపకారము చేసిన వారు గుణంగా ఉపకారము చేస్తూ పొండి. మీరు ఉపకారికి ఉపకారము, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగన్, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అన్నాడు సుమతీకారుడు. ఉపకారికి ఉపకారం చేయడం గొప్పతనమే కాదు సుమా, వారు నువ్వు చేస్తే అతరు చేస్తున్నాడు నీకు. ఒకరొకరు ఇచ్చుకుంటున్నారు, పుచ్చుకుంటున్నారు. కానీ అపకారము చేస్తున్నటువంటి అజ్ఞానులకే ఉపకారం చేస్తే వారు మారుతారు, వారు తరిస్తారు. అదే నిజమైన వ్రతము. దీనుల యందు కరుణ కోటి వ్రతముల కన్నా మిన్న. అజ్ఞాన మార్గంలో ఎందుకు పోతున్నారంటే తత్వజ్ఞానము లేక పరమాత్మను మర్చిపోయి ప్రకృతి శాశ్వతమని పరిగెడుతున్నటువంటి మానవుల యందు దయ చూపి వారికి మేలు చెయ్యండి. దయా మైత్రి భావనతో విహరించండి. వాళ్ళను మాధవుని వైపు త్రిప్పండి, మంచి మాటలు చెప్పి శక్తి కొలది దాన ధర్మాలు చేసుకొని తీయటి మాటలు మాట్లాడుచున్నటువంటి పుణ్యపురుషులకు దైవకరుణా కటాక్షము తెద్దిస్తుంది. వాళ్ళు ఈ జన్మలోనే ముక్తాత్ములైపోతారు, తరించగలుగుతారు. అందుకోసమే మీరందరూ కూడా ఈనాడు తపస్సు గురించి మీకు విన్నవించినాను. మాకు ముక్తి లేదు కదా అని భయపడవలసిన అవసరము లేదు. మీరు మూడు విధములైన తపస్సుల గురించి మీకు చెప్పినాను. అందుకోసమే ఇక్కడ brahmachari బ్రహ్మచర్యం జపం మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్తపసోరూపం సుఘోరం సుదురాశదం. సాధ్యము కానటువంటివి కూడా ఇట్టి తపస్సు ద్వారా సాధ్యమవుతుంది. ఏంది ఆ తపస్సు? బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారములే తపస్సు యొక్క స్వరూపము. మనసశ్చేంద్రియానాంచ ఐకాగ్రం పరమం తపః. కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, అంతఃకరణము, సమస్త ఇంద్రియాలు జయించడమే తపస్సు. సమస్త ఇంద్రియములు జయించి పరమాత్మ చింతన చేస్తున్నటువంటి వారు పూర్ణ స్థితిని పొంది తీరుతారు.
వాళ్ళు ఎప్పుడు కూడా నిరాహార యోగులు, ఎప్పుడు కూడా ఆ పరమాత్మ చింతన చేస్తున్నటువంటి వారు, ఎప్పుడు కూడా పరమాత్మ చింతనలో నిమగ్నులైనటువంటి వారి మౌనంగా ఉంటూ బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారము కలిగినటువంటి వారలు సమస్త ఇంద్రియాలు జయించిన మహనీయులు అందరూ కూడా వాళ్ళు నిత్యోపవాసులు అని చెప్పబడింది.